శ్రీవారి లడ్డూ తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఈ కేసులో A sixteen Ajay Kumar సుగంధ్ను సిట్ అధికారులు అరెస్టు చేశారు. భోలేబాబా కంపెనీకి వివిధ రసాయనాలను అజయ్ కుమార్ విక్రయించినట్లు దర్యాప్తులో సిట్ అధికారులు గుర్తించారు. ఈ రసాయనాలతోనే కల్తీ నెయ్యి తయారు చేసి తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేసినట్లు సిట్ తేల్చింది. అజయ్ కుమార్ అరెస్టు ద్వారా ఈ కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన తిరుమల శ్రీవారి లడ్డూ తయారీకి వినియోగించిన నెయ్యి కల్తీ గుట్టు తేల్చేందుకు విచారణ జరుపుతున్న సీబీఐ నేతృత్వంలోని సిట్ ఈ కేసులో పదహారవ నిందితుడు అజయ్ కుమార్ సుగంధను అరెస్టు చేసింది. అనంతరం నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచింది. కోర్టు ఆయనకు ఈ నెల ఇరవై ఒకటి వరకు రిమాండ్ విధించింది. భోలేబాబా కంపెనీకి మోనోగ్లిజరాయిడ్స్, ఎసిటిక్ యాసిడ్, యాస్టర్ వంటి రసాయనాలు అజయ్ కుమార్ సుగంధ్ సరఫరా చేసినట్లు సిట్ తన దర్యాప్తులో గుర్తించింది. లడ్డూలు తయారు చేసే నెయ్యిలో తొంభై శాతానికి పైగా పామాయిల్ వినియోగించినట్లు గుర్తించిన సిట్ కల్తీకి పాల్పడిన వారిని అరెస్టు చేస్తోంది. పామాయిల్ తయారీకి మోనోగ్లిజరాయిడ్స్, ఎసిటిక్ యాసిడ్, యాస్టర్ లాంటి కెమికల్స్ అజయ్ వాడినట్లు సిట్ తన విచారణలో తేల్చింది. ఏడేళ్లుగా భోలేబాబాకు పామాయిల్ తయారీకి అజయ్ కెమికల్స్ సరఫరా చేస్తున్నట్లు సిట్ గుర్తించింది. రిమాండ్ రిపోర్టుల్లోనూ సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. భోలేబాబా కంపెనీకి కోట్ల రూపాయల విలువైన రసాయనాలు సరఫరా చేసి అజయ్ భారీగా ఆదాయం పొందినట్లు సిట్ గుర్తించింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భోలేబాబాకు అజయ్ సరఫరా చేసిన వివిధ రకాల రసాయనాలతో నెయ్యి తయారు చేసినట్లు సిట్ రిమాండ్ రిపోర్టులో వెల్లడించింది. అజయ్ కుమార్ నుంచి కొనుగోలు చేసిన రసాయనాల ద్వారా ఉత్పత్తి చేసిన నెయ్యిని భోలేబాబా డైరీ తిరుమలకు సరఫరా చేసినట్లు సిట్ రిమాండ్ రిపోర్టులో తెలిపింది. తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా కుట్రలో అజయ్ కుమార్ భాగస్వామిగా సిట్ తన రిమాండ్ రిపోర్టులో వెల్లడించింది.